అవతల నుంచి చూడండి సార్.
మా గొబ్బియ్యాలో ఈ sankranti సంబరమయ్యే గొబ్బియ్యాలో.
జంట హరిదాసు కీర్తనలాగా నంబిన బడునంట. శ్రమకు వచ్చిన పశువుల సంతోషంలో మరిచిపోవునట.
నువ్వు కూడా దిగు. ఓకేనా? ఈరోజు మనం నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలంలోని గుర్రంపోడు మండల కేంద్రంలో ఉన్నటువంటి లిటిల్ చాంపియన్ స్కూల్లో ఉన్నాం. sankranti పండుగ శుభ సందర్భంగా కట్టుబాట్లు మరియు సాంప్రదాయాలను విద్యార్థులు మర్చిపోకుండా ఉండే విధంగా స్కూల్లో ఏర్పాట్లు చేశారు. ముగ్గుల పోటీలు మరియు వాటితో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టారు. స- ప్రిన్సిపాల్ గారు ఉన్నారు. వారు ఏ విధంగా కార్యక్రమాలు చేస్తున్నారో వారి మాటలు అడిగి మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి. అందరికి కూడా ముందస్తుగా sankranti పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మా యొక్క లిటిల్ చాంపియన్ స్కూల్లో మరి ఈ రీతిగా sankranti సంబరాలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. విద్యార్థులందరూ ఈరోజు చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మన పాఠశాలలో ప్రతి festival కూడా సెమీ ఫెస్టివల్స్ నిర్వహించడం, ఆ యొక్క పండుగల యొక్క విశిష్టతను పిల్లలకు తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ sankranti పండుగ మరి మన యొక్క భారతదేశం యొక్క ఆచారాల సాంప్రదాయాలకు ఒక విశిష్టతగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క పండుగ మూడు రోజుల పాటు మన యొక్క రాష్ట్రాల్లో జరుపుకుంటారు. ఇది ముఖ్యంగా రైతుల పండుగ, అదేవిధంగా పల్లెటూళ్ళల్లో ఎక్కువగా చేసే పండుగగా మనం చూస్తూ ఉంటాం. అదే రీతిగా ఆ పండుగను ఈరోజు మా స్కూల్లో జరపటం, పిల్లలకి ఆ యొక్క పండుగ యొక్క విశిష్టతను తెలియజేయటం మాకు చాలా సంతోషంగా ఉంది. విద్యార్థులందరూ కూడా ఈరోజు ముగ్గుల పోటీల్లో పాల్గొని చాలా రంగురంగుల రంగువల్లులతో పాఠశాల ఆవరణాన్ని వాళ్ళు అలంకరించడం జరిగింది. అదే రీతిగా పలు రకాల సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఈరోజు చేపట్టడం జరిగింది. నేను అంతటికీ మా యొక్క మేనేజ్మెంటు మరియు మా స్టాఫ్ కూడా ఎంతో సహకరించారు. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే రీతిగా మా విద్యార్థిని విద్యార్థులు కూడా చాలా చురుకుగా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ విజయవంతం చేసినందుకు వారిని కూడా అభినందిస్తూ, అదేవిధంగా ఈ గుర్రంపూడి మండలంలోని ప్రజలందరికీ, మా పేరెంట్స్కి, అదే రీతిగా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా sankranti శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thanks so much. Swami sir మాట్లాడతా.